మంచి సైజులు ఎద్దులైతే, కలర్లు మంచి కలర్లు. నిలబెట్టు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయనేది. ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఏం చెప్తారో కనుక్కుందాం రేట్లు. నా ఏం చెప్పినావు నా కాడివి?
రెండు పది చెప్పినాను.
రెండు రెండు లక్షల పదివేలు.
పది రెండు లక్షల పదివేలు చెప్పిన.
ఏమైనా పళ్ళు ఉన్నాయి
లే కడబోలు వేసినావు.
చూడండి మరి. రెండు లక్షల టూ ల్యాక్స్ టెన్ థౌజండ్ అయితే చెప్తున్నాడు.
పదివేలు.
మళ్ళీ చూసుకోండి, రెండు లక్షల పదివేలు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న ఫైనల్ అయితే నెంబర్ అయితే చెప్తాడు. నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. చూసినారు కదా, మంచి సైజులు ఈ విధంగా అయితే ఉన్నాయి. Two lakh ten ten thousand అయితే చెప్తున్నాడు. సర్లేనా, ఫస్ట్ కార్డు ఇది. ఇంకా మూడు కార్డులు ఉన్నాయి, చూసుకుందాం అవి కానీ.